ఓం నమ శివాయ. నా పేరు కండవల్లి సీతారాం శర్మ. ఇది అనకాపల్లి జిల్లా నాతవరం మండలం చిక్కుడుపాలెం గ్రామంలో ఉన్నటువంటి ప్రపంచంలోనే అతిపెద్ద భూగర్భ శివాలయం. ఈ క్షేత్రం పేరు శ్రీ శివశక్తి క్షేత్రం. ఈవేళ చాలా ముఖ్యమైన రోజు ఏంటంటే, ఈవేళ మీడియా ఇన్ఛార్జీలుగా పోలుపర్తి శ్రీనివాస్ గారిని, అలాగే గౌరవనీయులు సోమనాయుడు గారిని ఈవేళ ప్రకటించడం జరిగింది. అలాగే వీరి సోమనాయుడు గారిని ఈ గుడికి గౌరవ ధర్మకర్తగా ఈవేళ తీసుకోవడం జరిగింది. ఇంతకు ముందే శ్రీనివాస్ గారిని గౌరవ ధర్మకర్తగా ప్రకటించిన సంగతి మీకు తెలిసిన విషయమే, అయినా మరోసారి చెప్తున్నాను. కాబట్టి ఈవేళ నుంచి వీరిద్దరూ గుడికి సంబంధించిన ప్రచార కార్యక్రమాలు మీడియా మిత్రులకి, ఇతర మీడియా మిత్రులకి తెలియజేయడం అయితేనేంటి, మీడియా పరమైన అన్ని విషయాలు ప్రింట్ మీడియా సోమనాయుడు గారు చూసుకుంటారు. అలాగే ఎలక్ట్రానిక్ మీడియా శ్రీనివాసరావు గారు చూసుకోవాల్సిందిగా కోరుతూ ఆ శివుడి ఆశీస్సులు అందరికీ కలగాలని.